కరెంట్ షాక్ కొట్టి కాలింది అనుకుందాం, ఎలక్ట్రికల్ బర్న్స్. అక్కడ కూడా ఎంత వోల్టేజ్ కరెంట్ అనే దాన్ని బట్టి ఎంత డ్యామేజ్ అనేది డిపెండ్ అవుతుంది. హౌస్ హోల్డ్ కరెంట్, ఇంట్లో వాడే రెగ్యులర్ సామాన్లు, అవి ఎక్కువ లోతుగా ఎక్కువ డ్యామేజ్ని చెయ్యవు. వేరాజ్ వ్యవసాయం చేసుకునే వాళ్ళు పొలాల దగ్గర పనిచేయడం బేసికలీ అక్కడ ఉండేటిది high voltage current wires, high voltage wires ఉంటాయి. పొలాలకి చుట్టూతా పందికొక్కులు ఇట్లాంటి వాటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళు కరెంట్ వైరింగ్ ఫెన్సింగ్ పెట్టుకుంటారు, హై వోల్టేజ్ కరెంట్ వాడతారు. సో వీటికి ఏమవుతుందనంటే అవి పట్టుకుంటే మొత్తం ఆ జాగని మొత్తం కాల్చేస్తుంది. సో చేతితోని వైర్ ఏదో క్రమంలో పట్టుకున్నారనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. సో ఇక్కడ ఏమవుతుందనంటే శరీరంలో ఎక్కడనైనా కానీ బొక్కలు ఎక్కువగా ఉండే చోట వేడి ఎక్కువ ఉత్పత్తి అవుతుంది కరెంట్ పాస్ అయినప్పుడు. ఎందుకనంటే చర్మంలో నుంచి కరెంట్ పాస్ అవుతుంది, రక్తనాళాల నుంచి పాస్ అవుతుంది, కండరాల్లో నుంచి పాస్ అవుతుంది, కానీ ఎముక కరెంట్ని ఆపేస్తుంది. సో బోన్ కరెంట్ని రెసిస్ట్ చేయడం వల్ల ఎక్కువ ఎముకలు ఉన్నప్పుడు అందులో మాలిక్యూల్స్ వైబ్రేట్ అయ్యి వేడి ఉత్పత్తి అయ్యి బొక్క చుట్టూతా ఉండే మాంసము ఎక్కువగా కాలిపోతుంది. సో చేతితో వైర్ పట్టుకున్నప్పుడు ఇక్కడ వరకే కదా కాలింది, ఇంతవరకే కదా చేయబోవాలి అట్లా ఉండదు. ఇక్కడ పట్టుకున్నప్పుడు కరెంట్ మొత్తం పాస్ అవుతుంది ఒంట్లో నుంచి. ఇది ఎంట్రీ పాయింట్. శరీరము ఎక్కడైతే గ్రౌండ్కి టచ్ అవుతుందో అది ఎగ్జిట్ అవుతుంది. సో ఎంట్రీ పాయింట్లోనూ చాలా కాలుతుంది, ఎగ్జిట్ పాయింట్ ఎక్కడి నుంచి అయితే బయటికి కరెంట్ పోతుందో అక్కడ కూడా చాలా డెప్త్లో కాలుతుంది. ఒకటి. రెండు, కరెంట్ ఇక్కడి నుంచి పాస్ అయ్యేటప్పుడు ఇది చాలా చిన్న ఏరియా, ఇక్కడ ఇందులోనే రెండు బోన్స్ ఉంటాయి. దీని చుట్టూతా ఉండే వాటన్నిటికీ ఉండేది ఇక్కడ రెండే రెండు రక్తనాళాలు. సో ఈ వేడి వల్ల ఈ రక్తనాళాలు కాల్తాయి, దాని లోపల రక్తం గడ్డగడుతుంది. సో కరెంట్ షాక్ కొట్టినప్పుడు పేషెంట్ బాగానే ఉంటాడు, పెద్దగా మార్పులేం అనిపించవు వాడికి. కొంచెం ఇక్కడ కాలింది సార్ అంతే, ఇంకో నా చేతులు కదులుతానే అనే వస్తాడు హాస్పిటల్కి. వారం రోజుల్లోపు ఈ లోపల రక్తం గడ్డగట్టేసి రక్త సరఫరా అందక వాపొచ్చి చేయి మొత్తం ఇట్లా అయిపోయి ఇట్లా అయిపోతుంది. సో రక్తనాళాలు కాలి రక్తం గడ్డగట్టిపోవడం వల్ల అట్లా అయిపోతుంది. అల్టిమేట్గా బర్న్స్కి it is bad diagnosis. Burns ఎప్పుడైనా కానీ బ్యాడే, తక్కువగా కాలినా కూడా ఎంతో కొంత మరక కంపల్సరీ వస్తుంది. రైట్ టైంకి రైట్ ట్రీట్మెంట్ జరిగితే కొద్ది గొప్ప సెట్ చేసుకోవస్తుంది.